ప్రస్తుతం లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికలకు, అంటే 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మనకి ప్రిసైడింగ్ ఆఫీసర్గా, APOగా పనిచేస్తున్నటువంటి, ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అంశము పోలింగ్ స్టేషన్ అనేది ఏర్పాటు. ఇది వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఏ చిన్న పొరపాటు జరిగినా మన ఉద్యోగం కూడా కోల్పోయే పరిస్థితి, శిక్షకు కూడా గురయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి పోలింగ్ స్టేషన్ ఏర్పాటు అనేది చాలా కీలకం. ఇది ఏ విధంగా అంటే, ముందు రోజే మనకి పోలింగ్ స్టేషన్కి ముందు రోజే మనం చేరుకోవడం జరుగుతుంది. చక్కగా ఆ ఇచ్చినటువంటి సామాగ్రి అంతా ఒక దగ్గర జాగ్రత్త పరిచి, ఈలోపే ఒక యాక్షన్ ప్లాన్, అంటే మీ పోలింగ్ స్టేషన్ చుట్టూ ఒకసారి అబ్జర్వ్ చేసి, లోపల అబ్జర్వ్ చేసి, ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఎన్ని డోర్లు ఉన్నాయి, లైట్లు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా చూడాలి. చూసిన తర్వాత కేవలం లోక్సభ లేదా అసెంబ్లీ ఎన్నికలో కాదు, ఇక్కడ రెండు ఉన్నాయనే విషయం గుర్తుపెట్టుకోండి. రెండు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి చాలా జాగ్రత్తగా మనము అనుసరించాల్సినటువంటి పద్ధతులు ఏంటో ఒకసారి చూద్దాం. మనకి కామన్గా ఇది స్కూల్ బిల్డింగ్ అనుకోండి, ఇది డోర్ అనుకోండి, ఎంట్రన్స్. ఓకేనా? ఈ ఎంట్రన్స్ అనేది రెండు భాగాలుగా మనమే సెట్ చేసుకోవాలి. ఇది ఇన్, ఇది అవుట్, ఎంట్రీ, ఇది ఎగ్జిట్. ఓకేనా? తర్వాత వాటర్ వచ్చేటప్పుడు ఇలా జాగ్రత్తగా ఇలా ఎదురుగా రావాలి. అంటే ఇలా వచ్చిన తర్వాత మనకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో PO1, PO2, PO3 వేసుకుంటాం. అలాగే ఇక్కడేమో పోలింగ్ ఏజెంట్లు, PA means polling agents గుర్తుపెట్టుకున్నాము, ఇది ఎదురుగా పెట్టుకుంటాం. ఇలాగా క్యాండిడేట్ ఓటర్ ఎవరైతే ఉంటారో ఆ ఓటర్లు వెళ్తూ ఇక్కడ PO4 ఉంటారు. ఇక్కడ వాళ్ళకి లోక్సభ ఎన్నికలకు సంబంధించి బియు, సియు అలాగే వివిప్యాట్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బ్యాలెట్ యూనిట్ ఫస్ట్ యూనిట్ ఇస్తాము. ఇక్కడ ఆ మూడు పరికరాలు ఇక్కడ ఉపయోగించుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ PO5 కూడాను మూడు పరికరాలు ఉంటాయి. అలా వేసిన తర్వాత ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి PO, ఇది PO place, presiding officer place. ఇది గుర్తుపెట్టుకోండి. సింపుల్గా వేశాను. ఇది ఎంట్రీ అంటే ఇన్, ఇలా వస్తూ PO1 దగ్గరికి వస్తారు. PO1 పని అయిన తర్వాత PO2 దగ్గరికి, PO3 దగ్గరికి. ఈ లోపే ఇక్కడ ఏజెంట్లు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది ఉన్నా ఉంటారు. అంటే వాళ్ళకిద్దరు, వీళ్ళకి పార్టీకి ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి లోక్సభకి ఏజెంట్లు ఉంటారు, అలాగే అసెంబ్లీకి ఏజెంట్లు ఉంటారు. ఎన్ని పార్టీలు పెట్టగలరో అంతమంది పార్టీలకు కూడా ఏజెంట్లు ఉండే పరిస్థితి ఉంటుంది. సుమారు 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, సుమారు 10 మంది ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. లేదా ఆ వాళ్ళ అడ్జస్ట్మెంట్ అయిపోతే నలుగురున్నా ఆశ్చర్యం. ఎంతమంది అనేది ఇటువైపు కూర్చుని పెడితే ఇబ్బంది లేకుండా, టెన్షన్ లేకుండా ఉంటారు. నెక్స్ట్ ఇలా వచ్చేటప్పుడు పోలింగ్ 4 అంటే పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, 4 ఎవరైతే ఉంటారో వాళ్ళకి బ్యాలెట్ కంట్రోల్ యూనిట్ వాళ్ళకి ఇస్తాం. కాబట్టి వాళ్ళు ఇక్కడ చాలా జాగ్రత్తగా ఏం చేయాలి, ఏ యూనిట్ ఎక్కడ పెట్టాలా, ఏ మిషన్ ఎక్కడ పెట్టాలని చెప్దాం ఒకసారి. నెక్స్ట్ ఈ మూడు ఓటేసిన తర్వాత PO5 దగ్గరికి వస్తారు. మళ్ళీ అక్కడ బ్యాలెట్ యూనిట్ నుంచి ఓటు తీసుకున్న తర్వాత అక్కడ ఓటేసి ఇలా వెళ్ళిపోవడం అనేది కామన్గా జరుగుతుంది. ఇవన్నీ PO అబ్జర్వేషన్లో ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు ఇవన్నీ అంటే కంప్లీట్గా పూర్తిగా ఓటింగ్ అయినంత వరకు ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా మ్యాక్సిమం ప్రయత్నం చేయండి, కొంపలు మునిగిపోయింది, ఓకేనా? కాకపోతే ఇక్కడ చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈసారి రీసెంట్గా మనకి ఇచ్చినటువంటి ట్రైనింగ్లో ఏ మిషన్ ఎక్కడ పెట్టాలన్నది. BU, VVPAT, EVM, sorry ఈవీఎం బియు, ఓకేనా? ఇది ఎందుకు పెట్టమనంటే బియు వచ్చిన తర్వాత ఈవీఎం దగ్గర ఓటు వేసేటప్పుడు ఇటువైపు వీవీప్యాట్ ఉండాలని చెప్పారు సెంటర్లో. ఎందుకంటే ఇక్కడ ఓటు ఇలా ప్రెస్ చేసేటప్పుడు టక్కన ఇటువైపు చూడడానికి బాగుంటుంది, ఇటువైపు చూడడానికి అంటే ఇలా ఒంగోని చూడాల్సి వస్తుందని చెప్పేసి అలా చెప్పడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. వీవీప్యాట్ మధ్యలో ఉండాలి, ఎంతమంది అటువైపు ఉండేది, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే లైటింగ్ విధానం, కిటికీలు వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఎక్కడైతే ఈ లోక్సభ అసెంబ్లీకి సంబంధించినటువంటివి PO4 దగ్గర లోక్సభకు సంబంధించినటువంటి 3 మిషన్లు, అసెంబ్లీకి సంబంధించినవి PO5 దగ్గర 3 మిషన్లు ఉంటాయని మనం అనుకున్నాం కదా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ కిటికీలు అనేవి క్లోజ్ చేయాలి. వెరీ వెరీ మోస్ట్ ఈ కిటికీలు ఖచ్చితంగా ఉంటాయి, ఎటువైపు ఉన్నా కానీ. ఆ కిటికీలు క్లోజ్ చేయాలంటే ఆటోమేటిక్గా ఇటుకీ చీకటి అయిపోతుంది. సో ఆపోజిట్ లైటింగ్లు ఉండాలి, వెనక లైట్లు ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఆపోజిట్ లైట్ అంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఎటు నుంచి లైటింగ్ పడాలి, వెనక నుంచి పడకూడదు. అది వెరీ వెరీ దాని రిఫ్లెక్షన్ ఆ మిషన్ మీద పడుతుంది కాబట్టి, ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఈ మిషన్లు ఏవైతే ఉన్నాయో ఆ మిషన్లు వెనక లైట్లు ఉండకుండా చూసుకోండి. వెనక కిటికీలు ఉన్నా అవి క్లోజ్ చేయాలి. కర్టెన్లు వేసేస్తే అది ఎవరో ఒకరు వాటర్ ఇలా తీయడానికి ప్రయత్నం చేస్తారు, కర్ర పొలసిస్తారు, లేదా కర్రతో కొడతారు, రాళ్ళతో కొడతారు, రకరకాల తేడా వచ్చినప్పుడు దేనికైనా సిద్ధపడిపోతారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆ ఈవీఎంలు, ఆ వీవీప్యాట్లు అవి మనము అమర్చేటప్పుడు ఆ వెనక కూడా జాగ్రత్త చూసుకోవాలి. లైటింగ్ అనేది వాటర్ ఇక్కడ పడినా పర్లేదు, కానీ వెనక నుంచి మిషన్ మీద పడితే ఖచ్చితంగా రిఫ్లెక్షన్ వల్ల ఆ ఓట్ అనేది, ఆ మిషన్ అనేది తేడా వచ్చే అవకాశం ఉంది, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పోలింగ్ స్టేషన్ ఏర్పాటే, ఓకేనా? మరి పోలింగ్ స్టేషన్ ఏర్పాటుని సక్సెస్గా మీరు ఏర్పాటు చేసి పోలింగ్ స్టేషన్ పోలింగ్ విధానాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మీ Karimi Rajeshwar. Thank you very much.